ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానం అందిస్తున్నాను. ప్రార్థించుకొని వాక్యంలోనికి ముందుకు కొనసాగుదాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం స్వామి, ఆమేన్. ప్రియమైన వారలారా, మొదటి కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక ధారావాహిక ధ్యానాల్లోకి మరొక పర్యాయం ఆహ్వానం అందిస్తూ నేటి ఉదయకాలం కొరింథీయులకు రాయబడిన పత్రిక 5వ అధ్యాయాన్ని మీరు ధ్యానపూర్వకంగా చదువుకొని మరలా నాతో కలిసి ఈ ధ్యానంలో ఏకీభవించాల్సిందిగా మనవి. నేను మరొకసారి వినాల్సిందిగా మనవి చేస్తున్నాను. నేటి కొరకైన ధ్యానాంశము Do not boast in evil. దుష్ట కార్యముల యందు సంతోషించకండి, గర్వించకండి, పాపమును బట్టి గర్వించకూడదు. ఇది నేటి ఉదయకాలపు ధ్యానం. కొరింథీయులకు రాయబడినటువంటి ఈ పత్రికలో పౌలు గారు కొరింథీ సంఘంతో ఒక విషయాన్ని తెలియజేస్తున్నారు. మీలో ఆత్మీయమైనటువంటి ఆశ, దేవునిలో ఎదగాలనే తృష్ణ ఉంది, కానీ అదే సమయంలో పాపాన్ని చూసి చూడనట్టుగా ఉంటున్నారు. అంత మాత్రం కాకుండా కొందరు భయంకరమైన పాపాలు జరిగిస్తుండగా అట్టి దుష్కార్యములలో, అట్టి నీచ కార్యములలో మీరు గర్విస్తూ ఉన్నారు. ఇది భయంకరమైనటువంటి విషయం అని పౌలు గారు తెలియజేస్తున్నారు. రెండు ఒకేసారి చేయడానికి వీలు పడదు. మీరు ఆత్మీయంగానే ఎదగలుగుతారు, లేదా ఈ లోకంలో పాపాన్ని బట్టన్నా సంతోషిస్తారు. కొందరు పాపము తప్పును గొప్ప విషయంగా చెప్పుకుంటారు. అది తాగుడు గురించి కావచ్చు, వ్యసనాల గురించి కావచ్చు, దురలవాట్లు కావచ్చు, చెడు పనులు కావచ్చు. ఇవేవైనా ఇట్టి వ్యసనాల్లో ఉన్నటువంటి వారు దాన్ని బట్టి గర్వించకూడదు. ఎందుకంటే దేవునిలో ఉన్నటువంటి వారు పాపానికి దూరమైనటువంటి వారు. అట్టి వారు వ్యసనాలకు దూరంగా, దేవునికి సమీపంగా, దేవుని ప్రేమలో ఎదిగేటువంటి జీవితం వారు కలిగి ఉండాలి. దావీదు జీవితం మనందరికీ తెలుసు. దావీదు రాజు తన కుమారులు చేస్తున్న క్రియలు గమనిస్తూ ఉన్నాడు, తెలుసు, కానీ దాని మీద ఏ చర్య చేయట్లేడు, చూసి చూడనట్టుగా ఉన్నాడు. లేదా పాపాన్ని సహించినాడు, లేదా పాపంతో రాజీ పడిపోయినాడు. కుమారులు నీచమైన కార్యాలు చేస్తూ ఉన్నారు, అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి, రాజ్యం మీదకి వచ్చినారు, తండ్రిని చంపాలనుకున్నారు. చూడండి, ఒక దశలో పాపాన్ని చూసి చూడనట్టు ఉండడం, సరిచేయకపోవడం, వెంటనే శిక్షించకపోవడం, రాజీ పడిపోయిన మనస్తత్వం చివరికి కుటుంబం అంతా నాశనం అయిపోయి తర్వాత తరాల్లో ఇశ్రాయేలు అనేక హింసలు, శోధనలకు గురి కావాల్సిన పరిస్థితి వచ్చింది. కనుక ప్రియమైన వారలారా, మన జీవితంలో మనం ఎంత ఆత్మీయస్థితి పైన ఏదో ఒక చోట రాజీ పడిపోతే, లేకపోతే పాపాన్ని బట్టి గర్వించితే, దుష్క్రియలను బట్టి గర్వించితే, చెడు కార్యాలను బట్టి గర్వించితే మన జీవితంలో భయంకరమైనటువంటి పరిస్థితులు చూస్తాం. హింసను బట్టి గర్వించిన, చెడ్డ మాటలను బట్టి గర్వించిన చాలా నష్టం. ఆత్మీయ జీవితంలో పౌలు గారు ఇంకొకటి చెప్తా ఉన్నారు, అందుకే మీరు ఎవరి సాంగత్యంలో ఉన్నారో చూసుకోండి. పౌలు గారు అంటారు, ఒకవేళ లోకంలో ఉన్న ఇరుగు పొరుగు వారిని, సహోద్యోగుల్ని మనం ఎంచుకునే అవకాశం మనకు లేదు. మనం వారిని ఎంచుకొనలేం. కనుక వారితో కలిసి పనిచేసుకోవాలి. కానీ అది హద్దులతో ఉండాలి. కానీ సంఘంలో, మీ ఆత్మీయ జీవితంలో విశ్వాసులు అనబడినటువంటి వారితో జీవించే మీరు విశ్వాసులైనటువంటి వారు, నిజంగా విశ్వాసులైనటువంటి వారు పాపక్రియల్లో లేకుండా ఆత్మీయ జీవితంలో బలపరిచే వారితో మనం ఉండాలి. అందుకే పౌలు గారు ఇదే పత్రికలో 15వ అధ్యాయంలో 33వ వచనంలో చెప్తారు, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. దుష్ట సాంగత్యం మంచి నడవడిని కూడా చెరిపేస్తుంది. Bad company corrupts good character. మంచి వ్యక్తులు కూడా చెడు సహవాసము పట్టిన తర్వాత వారి జీవితాలు, వారి సాక్ష్యం, వారి క్రియలు పాడైపోతాయి. కనుక విశ్వాసులైనటువంటి వారు ఎవరితో కలిసి ఉంటారో చూడాలి. ఆత్మీయులైనటువంటి వారు, విశ్వాసంలో బలపరిచేవారు, ఆత్మీయ జీవితంలో ముందుకు తీసుకెళ్లేవారు, విశ్వాస క్రియల్లో ముందుకు తీసుకెళ్లేవారు ఆ సహవాసంలో ఉంటే బలపడతారు. అట్టి సహవాసం గాక దుష్ట సాంగత్యాన్ని ఉంచుకున్నట్లయితే మనం మంచివారమైన దుష్టుల్ని అంగీకరించి వారితో కలిసి నడిస్తే, కలిసి నడవడం ఎప్పుడు వీలవుతుందంటే సామెతల గ్రంథకర్త చెప్తారు, ఇద్దరు ఏకీభవించితేనే తప్ప కలిసి నడవలేరు. అంటే బహుశా సబ్ కాన్షియస్గా తెలిసి తెలియకుండా వారు జరిగిస్తున్న క్రియల్ని మనం కూడా అంగీకరిస్తున్నాం, వారితో ఏకీభవిస్తూ ఉన్నాం. ఇంక ఈ ఉదయకాలము ఆత్మీయ జీవితంలో ముందుకు సాగాలనుకునేవారు మన జీవితంలో ఎవరు అడ్డంకిగా ఉన్నారు, ఏది అడ్డంకిగా ఉంది, ఒకవేళ కుటుంబంలో, తోబుట్టుల్లో, బంధుమిత్రుల్లో ఇటువంటివి ఉంటే వారి కొరకు మనం ప్రార్థన చేయాలి, వారిని సరిచేయాలా, వారు బాగుపడాలని కోరుకోవాలి. కానీ వారు చేస్తున్న క్రియలను బట్టి మనం గర్వించకూడదు. ఇది చాలా దుష్పరిణామం. కనుక ఈ దినాన క్రైస్తవ కుటుంబాలు ఆచారపరంగా, సాంప్రదాయంగా మిగిలిపోవడానికి కారణం మనలో కొందరు భక్తిగా ఉంటే కొందరు ఇతరులను చూసి చూడనట్టుగా ఉంటా ఉన్నాం. మనందరం నిజాయితీగా, ఆత్మీయంగా, ఒకటే మనసుతో మంచి క్రైస్తవ కుటుంబాలుగా జీవించాలని కోరుకోకపోవడం మనం చేస్తున్న చాలా తప్పు. కనుక మన హృదయాలు మార్చబడి పశ్చాత్తాపడి ప్రభు వైపు తిరిగి మంచి క్రైస్తవ కుటుంబాలుగా మనందరం మార్చబడుతూ మంచి క్రైస్తవ సంఘాలుగా మార్చబడాలి. మన సహవాసాల్లో, మన సంఘానికి వస్తున్న అనేకుల్లో మనం ఎందరి రక్షణ జీవితం కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలం ఆలోచన చేయాలి. మనం కేవలం మన కొరకే కాక సంఘంలో అనేకుల రక్షణ కొరకు ప్రార్థించాలి. ప్రతి సంఘము వెలిగింపబడిన సంఘంగా ఉండాలి. దాని కొరకు మనం ఆశపడి కష్టపడుతూ దేవుని వైపు మన సంఘాన్ని నడిపించాలి, మన తోటి విశ్వాసాన్ని, కుటుంబాన్ని నడిపించాలి. అట్టి కృప దేవుడు కలుగజేయునుగాక. ప్రార్థించుదాం. మహోన్నతుడై ఉదయకాలం వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించి వారి అనుదిన జీవితంలో ప్రతి అవసరత అక్కర్లను తీర్చి మేళ్లతో తృప్తిపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Good morning and have a good day.